Back to news. దేశాన్ని భయభ్రాంతులకు గురి చేసిన దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసుపై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఉగ్రమూకలకు ఉరిశిక్ష ఖరారు చేసింది. అమాయకులను పొట్టన పెట్టుకున్న నిందితులపై కఠిన నిర్ణయాన్ని వెల్లడించింది. సుదీర్ఘ విచారణ తర్వాత తెలంగాణ హైకోర్టు వెలువరించిన తీర్పుపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సరూర్ నగర్ పోలీసులు ఎన్ఐఏ కృషిని కొనియాడుతూ నగరంలో మిఠాయిలు పంచుకున్నారు.
తెలంగాణ రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో 5 దోషులకు హైకోర్టు ఉరిశిక్షను ఖరారు చేసింది. బాంబు పేలుళ్ల కేసులో దోషుల పిటిషన్ను న్యాయస్థానం డిస్మిస్ చేసింది. 5 నిందితులకు 2016లో ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్షను విధించగా ఎన్ఐఏ కోర్టు తీర్పును రద్దు చేయాలని వారంతా హైకోర్టుకు అప్పీలుకు వెళ్లారు. ఆ 5 నిందితులు చేసిన అప్పీళ్లను హైకోర్టు తిరస్కరించింది. ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది. 2013 ఫిబ్రవరి 21వ తేదీన మొదటి పేలుడు రాత్రి 7 గంటల సమయంలో మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే దిల్సుఖ్ నగర్ లోని 107 నెంబర్ గల బస్టాప్ వద్ద జరిగింది. మరికొద్ది క్షణాల వ్యవధిలో కోనార్క్ థియేటర్ సమీపంలోని A1 మిర్చి సెంటర్ వద్ద రెండో పేలుడు సంభవించింది. ఈ పేలుళ్ల దాటికి మొత్తం 18 మంది మృత్యువాత పడగా 131 మంది గాయపడ్డారు. గాయపడిన వారిలో మహిళ, ఆమె గర్భంలో ఉన్న శిశువుకు కూడా గాయాలయ్యాయి. ఈ పేలుడుపై సరూర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి అప్పట్లో దర్యాప్తు ప్రారంభించారు. ఈ పేలుళ్ల ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని భావించగా కేంద్ర హోంశాఖ ఆదేశాలతో జాతీయ దర్యాప్తు సంస్థ రంగంలోకి దిగింది. హైదరాబాద్ లో నమోదైన ఈ 2 కేసులు ఎన్ఐఏకి బదిలీ అయ్యాయి. దర్యాప్తు ప్రారంభించిన ఎన్ఐఏ ఇండియన్ ముజాహిద్దీన్ ఉగ్రవాద సంస్థ ఈ పేలుళ్లకు పాల్పడినట్లు గుర్తించింది. ఇక దర్యాప్తులో భాగంగా అహ్మద్ సిద్దిబప్ప, జెరార్ అలియాస్ యాసిన్ భత్కల్, అబ్దుల్లా అఖ్తర్ అలియాస్ హద్దీలను 2013లోనే ఇండో నేపాల్ బోర్డర్ సమీపంలో అరెస్ట్ చేశారు. విచారణలో నిందితులు నేరం ఒప్పుకున్నారు. వీరిద్దరూ ఇచ్చిన సమాచారం మేరకు బీహార్కు చెందిన తహసీన్ అఖ్తర్, పాకిస్తాన్కు చెందిన జియా ఉర్ రెహమాన్లను 2014 మేలో రాజస్థాన్లో ఉన్నట్టు తెలుసుకున్నారు. వారిని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరితో పాటు పూణేకు చెందిన అజీజ్ షేక్ ను సైతం ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. నిందితుల విచారణలో పేలుళ్లకు కీలక సూత్రధారి మహ్మద్ రియాజ్ అలియా రియాజ్ భక్తల్ గా గుర్తించారు. కర్ణాటక భక్తల్ కు చెందిన రియాజ్ భక్తల్ ఇప్పటికీ పాకిస్తాన్లో తల దాచుకుంటున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. అతనిపై రెడ్ కార్నర్ నోటీస్ సైతం జారీ చేశారు. అయితే ఈ ఘటనపై దర్యాప్తు చేసిన ఎన్ఐఏ 6 నిందితులపై ఎన్ఐఏ ప్రత్యేక కోర్టులో 3 ఛార్జిషీట్లు దాఖలు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాల వ్యవహారంలో గతంలో నిందితులపై కేసులు ఉన్నట్లు గుర్తించింది. ప్రధాన నిందితుడు రియాజ్ భక్తల్ మినహా మిగిలిన 5 నిందితులపై ఎన్ఐఏ ప్రత్యేక కోర్టులో 2015లో ట్రయల్ కొనసాగింది.
విచారణలో భాగంగా 157 మంది సాక్షులను వివరించారు. వారి నుంచి సేకరించిన ఆధారాలు ఎన్ఐఏ కోర్టుకు సమర్పించింది. 2016 డిసెంబర్ 13న ఐదుగురు నిందితులను దోషులుగా గుర్తించింది. 2016 డిసెంబర్ 19న ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వారికి జైలు శిక్ష, జరిమానాలతో పాటు ఉరిశిక్ష విధించింది. కాగా ఎన్ఐఏ కోర్టు తీర్పుపై నిందితులు అదే ఏడాది తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి హైకోర్టులో నిందితుల పిటిషన్పై విచారణ జరుగుతోంది. నిందితులు అంతా ప్రస్తుతం పలు జైళ్లలో శిక్ష అనుభవిస్తున్నారు. దీనిపై హైకోర్టు తుది తీర్పు ఇచ్చి వారు దాఖలు చేసిన అప్పీల్ను డిస్మిస్ చేసింది. హైదరాబాద్ తో పాటు దేశంలోని వివిధ నగరాల్లో వరుస బాంబు పేలుళ్ల సూత్రధారి ఇండియన్ ముజాహిదీన్ తీవ్రవాది సయ్యద్ మక్బుల్ అనారోగ్యంతో కన్నుమూశాడు. స్వస్థలం మహారాష్ట్రలోని నాందేడ్. ఉగ్ర సంస్థ ఇండియన్ ముజాహిదీన్ వ్యవస్థాపకుడు ఆజం గోరీకి అత్యంత సన్నిహితుడిగా సయ్యద్ మక్బుల్ కు పేరుంది. యాసిన్ భత్కల్ సహా మరికొందరితో కలిసి హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో పేలుళ్ల వెనుక సూత్రధారి అని అభియోగాలున్నాయి. 2006లో వారణాసి, 2007లో ముంబై వరుస పేలుళ్లు, 2008లో జైపూర్, 2008లో ఢిల్లీ, అహ్మదాబాద్, బెంగళూరుతో పాటు హైదరాబాద్, దిల్సుఖ్ నగర్ పేలుళ్ల వెనుక ఇతని పాత్ర ఉన్నట్లు ఎన్ఐఏ ప్రస్తావించింది. ఎన్ఐఏ అరెస్టుతో గత కొన్నేళ్లుగా తిహార్ జైల్లో ఉన్న అతన్ని 6 నెలల క్రితం చర్లపల్లి జైలుకు తీసుకొచ్చారు. జూబ్లీహిల్స్ బాంబు పేలుళ్లు, నిజామాబాద్ హత్య కేసులో సయ్యద్ నిందితుడు అని అధికారులు తెలిపారు. అతడు తీవ్ర అనారోగ్యంతో చనిపోయాడు. కాగా దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసు నిందితులందరికీ శిక్ష పడింది. ఎట్టకేలకు సరూర్ నగర్ పోలీసుల కృషి ఫలించింది. ఈ కేసు ఎన్ఐఏకు బదిలీ అయ్యింది. 2016 డిసెంబర్ 13న ఐదుగురు నిందితులను దోషులుగా గుర్తించిన ఎన్ఐఏ 2016 డిసెంబర్ 19న ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వారికి జైలు శిక్ష, జరిమానాలతో పాటు ఉరిశిక్ష విధించింది. సుదీర్ఘ విచారణ అనంతరం దీనిపై హైకోర్టు తుది తీర్పునిచ్చింది. నిందితులు దాఖలు చేసిన అప్పీల్ను కొట్టేసింది. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏఐఏ పట్టుబట్టి నిందితుల అరెస్టు చేసింది. శిక్ష ఖరారు చేసింది. ఎన్ఐఏ తీర్పును హైకోర్టు సమర్థిస్తూ ఉగ్ర మూకలకు ఉరిశిక్షను ఖరారు చేసింది. పేలుళ్ల బాధితులకు ఊరట లభించింది.